జిల్లాలో ఉండే వచ్చి వారికి ఉన్న ఇబ్బంది కానీ వారికి ఉన్న సమస్యలు కానీ చెప్పే పరిస్థితి ఈ రోజు తీసుకురాలేదు ఏదో ఎంపీ గెలిచి మన వ్యాపారాలు చూసుకుంటా జనానికి కనిపించకుండా ఎక్కడో కాకుండా ప్రజల్లోనే ఉంటూ వారికి అన్ని విధాలుగా అందుబాటులో ఉండే పరిస్థితి ఈరోజు జిల్లాలో తీసుకురావడం జరిగింది దానికి అన్నిటి అన్నిటికంటే ఈ అభివృద్ధి కార్యక్రమాలు వీటన్నిటి దానికి వెరీ హ్యాపీ అయితే అయితే ఈరోజు ఒక అనిశ్చితి నెలకొంది రాజకీయంగా దానికి అది అనిశ్చితి క్రియేట్ చేయడానికి నా నేను చేసింది కాదు లేకపోతే ఆ అనిశ్చితి కోరుకుంది నేను కాదు దాన్ని వల్ల ఎక్కువగా ఏదైతే ఈ కన్ఫ్యూజన్ ఎదుగుతా ఉందో దీనివల్ల పార్టీకి ఉపయోగం లేదు నాకు ఉపయోగం లేదు మరీ ముఖ్యంగా క్యాడర్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో గడిచిన పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల నుంచి ఏదైతే నడుస్తూ ఉందో దానివల్ల వారికి కూడా ఎటు వెళ్ళాలా ఏం చేయాలా ఏ లో పోవాలనేది అర్థం కాని పరిస్థితిలో వారందరూ కూడా ఉండటం జరుగుతూ ఉంది దానికి ఏదో ఒక విధంగా జరదించాలి ఏదో ఒక విధంగా ఫుల్ స్టాప్ పెట్టాలనేది మా ఉద్దేశం ఎక్కడో చోట నాకు ఒక సొల్యూషన్ అనేది మనం కట్టగాల్సిన అవసరం ఉంది అలా కాకుండా ఇలా వెళ్తే అటు క్యారర్ కుడు పార్టీ పిమ్ముడు మీ అందరికీ తెలిస్తే పదిహేను రోజుల నుంచి కూడా సరే కొత్త కొత్త క్యాండిడేట్ తీసుకుందాం అనేది ఒక ప్రపోజల్ కూడా బయటం జరిగింది మాట్లాడకపోతే ఇంకా బయటకు రావడం జరిగింది దానివల్ల కొద్దిగా అందరూ కూడా కన్ఫ్యూజన్ కి గురవుతా ఉన్నారు ఇది ఇందాక చెప్పినట్లు నేను కోరుకుంది కదా నేను చేసింది కాదు ఇది వేరు వేరు కారణాల వల్ల ఇలా వచ్చింది దాన్ని కలిగించు నేను ఏదైతే ఇప్పుడు పార్టీలో ఉన్నానో పార్టీ సభత్వానికి సభ్యత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తుంది అలాగే పార్లమెంట్ సందర్భాన్ని కూడా నేను రాజీనామా చేస్తాను దీంతో ఉన్న కొద్దిగా ఈ కన్ఫ్యూజ్ అంతా కూడా అదంతా కూడా తొలిగిపోతుందని ఆశుష్ కుమార్ నాకు ఈ ఐదు సంవత్సరాలు కూడా ఎంతో సహకరించారు అటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏంగా ఉండాలని నన్ను ఎంకరేజ్ చేసి ఎంపీగా నిలబెట్టారు దానికి అన్ని విధాలుగా కూడా నేను చేయగలిగాను అభివృద్ధి కార్యక్రమాలు ఎన్ని కూడా ఏ చేయగలిగాను అలాగే పార్టీ పరిస్థితి కూడా పార్టీ పరువులు కూడా అన్ని విధాలుగా పైన నిలబెట్టగలిగాను అలాగే కేవలం అదే కాకుండా ఎమ్మెల్యేలు కూడా పూర్తి చూపిస్తారు ఈ బహిరంగ చూసి చూశారు అందరూ కూడా ఏ విధంగా అయితే వాళ్ళు గట్టిగా కూడా ప్రయత్నించారు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ My under, my under, thank you, And, thank you. Eh? Thank you.